బోడుప్పల్ వినాయక నవరాత్రి ఉత్సవాల సందర్భంగా చిన్న క్రాంతి కాలనీ వినాయక ఉత్సవ కమిటీ ఏర్పాటు చేసినటువంటి వినాయక మండపం ఆవరణలో జిఎన్కే కన్స్ట్రక్షన్ అధినేత గోర్కే నరసింహ కురుమ ఆధ్వర్యంలో శుక్రవారం మహా అన్నదాన వితరణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కార్పొరేటర్ బింగి జంగయ్య యాదవ్, కొత్త రవి గౌడ్, ప్రభాకర్ గౌడ్, విక్రమ్ గౌడ్, మురళీ గౌడ్ పాల్గొని పూజా కార్యక్రమాలు నిర్వహించి మహా అన్నప్రసాద వితరణ ప్రారంభించారు. ముఖ్య అతిథులను గోర్గే నరసింహ కురుమ ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో తిరుపతి రాజు, నిల్గొండ వెంకటేష్ గౌడ్, కొలుకులపల్లి శ్రీనివాస్, బాపి రాజు, విక్రమ్ గౌడ్, వీరమల్ల శివ పటేల్, సంజీవ్, రామరాజు, ఆర్లా ప్రవీణ్, ఉమేష్, రాజేందర్ రెడ్డి, మల్లా మల్లేష్ కురుమా, సంతోష్ కుమార్, రామ్రెడ్డి, శ్రీనివాస్ చారి, రవీందర్, నవీన్ రెడ్డి, ప్రవీణ్ యాదవ్, మల్లేష్ కురుమా, శ్రీధర్ యాదవ్, సతీష్, యాకాస్వామి కురుమా, బీసు నరేష్ గౌడ్, ఉమేష్, శివరాత్రి నరేష్ తదితరులు పాల్గొన్నారు.
ప్లీజ్ మన కమిటీ మెంబర్లు వచ్చిన
ఒక్క నిమిషం, అందరూ ఉండండి. అందరూ దాంట్లో
ప్రత్యేక ధన్యవాదాలు. మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి జ్యోతి కాలనీ వాసులకు స్వాగతం, సుస్వాగతం. సకాలంలో ఇచ్చేసి మా కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు. ఒక ఐదు నిమిషాలన్నా మా ప్రెసిడెంట్ అనువాద వినాయక ఉత్సవ కమిటీ అధ్యక్షులు రాజేంద్ర రెడ్డి గారు త్వరగా మండపం
సీను ముందుకు రా సీను. మీరు ఆగురు, మీరు ఆగురు.
చిన్నక్రాంతి కాలనీ భక్తులందరికీ ఇచ్చేసినటువంటి గణనాథుని ప్రసాదము మన జిఎన్కే కన్స్ట్రక్షన్ ఆధ్వర్యంలో జరుపు జరగ జరుపుతున్నారు. మీరు భక్తులందరూ వచ్చి దేవుని.
మన ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి బింగి పాపన యాదవ్ గారికి కింద పడ్డప్పుడు ఆటోమేటిక్గా స్విచ్ ఆఫ్ అవుతుంది కాబట్టి స్టేజ్ వద్దకు తీసుకొచ్చి ఇవ్వగలరని మనవి ఉండాలి. కాబట్టి ఆ ఫోన్ తీసుకుపోయిన వ్యక్తులు దయచేసి అధ్యక్షులు అరుణన్న గారికి సతీష్ గారు శాలువతో సన్మానిస్తున్నారు. అంటే మీరు అయిపోయినా చేద్దామని ఆయన వేరేం లేదు అన్న
ఓకే, ఇక్కడ నరసింహ. ఓకే, ఇక్కడ చూడాలి, ఇక్కడ ఇక్కడ యోగి యోగి ముందుకు రా యోగి. అన్న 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 ముందు ముందుకు ముందుకు రా
సన్మానిస్తున్నారు. అదేవిధంగా
మధ్యలో మధ్యలో నడు. ఒక్క నిమిషం యోగి భాయ్, ఇక్కడ ఇక్కడ శ్రీను నరసింహన్న ఒక్క నిమిషం అంటున్నాడు.
అన్న చిత్రకారునిగా కూడా పేరుంది అన్న. నాకు కొద్దిగా పరిచయం తక్కువ ఉన్నంత మాత్రం చెప్పలేకపోయినా, నాకు వాక్చాతుర్యం ఉన్నప్పటికీ అన్న గురించి తెలియక మాట్లాడలేకపోయినా సంతోషం అన్న. సతీష్ అన్న గారు శాలువతో సన్మానిస్తారు. అదేవిధంగా వరుసకు వచ్చింది కాబట్టి తిరుపతి రాజన్న కూడా కాలనీ పెద్దలు వీళ్ళు ఆయనకి
సతీష్ నీకు శంకరన్న నిలబడు, శంకరన్న ఇక్కడ నిల్చో, అక్కడ నిల్చో.
మంచి పని ఉన్నప్పుడు అన్న మీతో మహేష్ గారు అన్నగారికి శాలువతో సన్మానిస్తారు.
రాజేందర్
ప్రశాంత్ గారికి కొల్కులపల్లి శ్రీనివాస్ గారు శాలువతో
చిన్నక్రాంతి కాలనీ భక్తులందరికీ ఇచ్చేసినటువంటి గణనాథుని ప్రసాదము మన జిఎన్కే కన్స్ట్రక్షన్ ఆధ్వర్యంలో జరుపు జరగ జరుపుతున్నారు. మీ భక్తులందరూ వచ్చి దేవుని.
రాజేందర్ రెడ్డి గారు శాలువతో సన్మానిస్తున్నారు.
గారికి వెంకటేష్ గౌడ్ గారు శాలువతో మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినందుకు పేరు పేరున ధన్యవాదాలు.
ఇక్కడ చూడు వెంకటేష్, వెంకటేష్.
సహకరిస్తేనే మీకు ఫ్రీగా ఉంటుంది. దయచేసి అందరూ సహకరించాలి అన్నదాన కార్యక్రమానికి. జయప్రద.